హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Varni talks. అందరికీ వెరీ హ్యాపీ new year అండి. వీడియో పెట్టడం లేట్ అయింది కాబట్టి విషెస్ కూడా లేట్గానే చెప్తున్నాను. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం పెద్ద టాస్క్ అండి. మా ఇల్లు రోడ్డు కానుకొని ఉండడం వల్ల ఎప్పుడూ వచ్చే పోయే వెహికల్ సౌండ్స్తో చాలా డిస్టర్బెన్స్ వస్తుంది. దాంతో వాయిస్ ఓవర్ ఒక 3 నిమిషాల వీడియోకి చెప్పాలన్నా కూడా చాలా టైం పడుతుంది. ఇప్పుడైతే మేము పెంచలకోన గుడికి వెళ్తున్నామండి. new year అనగానే చాలామంది కొత్త కొత్త రెజల్యూషన్స్, గోల్స్ పెట్టుకుంటుంటారు. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. ఏ పండగైనా మేము చాలా సింపుల్గా జరుపుకుంటాము. ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళేసి వచ్చేస్తే ఇంకా ఇంట్లోనే పండగ అంతా, బయటకి వెళ్ళడం ఇలాంటి అలవాట్లు ఏమీ లేవు. ఇక రెజల్యూషన్ విషయానికి వస్తే చాలా కష్టపడి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇక నుంచి కన్సిస్టెన్సీగా ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉండాలనుకుంటున్నాను. ఇక 2023 అయితే నాకు ఎప్పటికీ గుర్తుండిపోయే ఇయర్ అన్నమాట. నేను ఎప్పటి నుంచో అనుకున్న యూట్యూబ్ ఛానల్ని ఈ ఇయర్లోనే స్టార్ట్ చేశాను. పెంచలకోనకి వచ్చేసామండి. నవనారసింహ ఆలయాల్లో పెంచలకోన నరసింహస్వామి గుడి కూడా ఒకటి. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మే నెలలో స్వామివారి తిరునాళ్ళ చాలా వైభవంగా జరుపుతారు. ఈ తిరునాళ్ళ చూడడానికి చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా వేల సంఖ్యలో భక్తులు వస్తారు. అలాగే new year రోజు కూడా ఈ గుడి చాలా రద్దీగా ఉంటుందండి. ఇలాగా మా పిల్లల్లో ఒకరిని వాళ్ళ నాన్నకు అప్పచెప్పేశాను, ఇంకొకరిని నేను చేయి పట్టుకొని తీసుకెళ్ళాను అన్నమాట. జనం చాలా ఎక్కువగా ఉన్నారు. ఈ గుళ్ళో ఉన్న స్వామివారు లక్ష్మీ నరసింహ స్వామివారు అయినప్పటికీ కూడా ఈ చుట్టుపక్కలంతా కూడా పెంచల స్వామి అనే పేరుతోనే స్వామివారిని పిలుస్తుంటారు. గుడి ఎంత అందంగా ఉంటుందో చుట్టూ ఉన్న నేచర్ కూడా అంతే అందంగా ఉంటుంది. చుట్టూ ఎటు చూసినా కొండలు, చెట్లతో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే గుడికి వచ్చే దారిలో కూడా 3 కిలోమీటర్ల వరకు అడవి మార్గంలోనే రావాలి. జనాలు ఎక్కువగా ఉండడంతో దర్శనానికి చాలా టైం పట్టింది. అదీ కాక ఇంత జనంలో చుట్టుపక్కలంతా కూడా కవర్ చేయాలంటే కుదరలేదు. ఇక్కడ స్వామివారి గుడితో పాటు చెంచులక్ష్మి అమ్మవారి గుడి, ఇంకా ఆంజనేయ స్వామి గుడి కూడా ఉన్నాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళ కోసం ఇక్కడ నైట్ స్టే చేయడానికి రూమ్స్ కూడా ఉంటాయండి. అలాగే ఫుడ్ కోసం చాలా హోటల్స్ ఉన్నాయి. ఇంకా ప్రతి శనివారం కూడా అన్నదానం జరుగుతుంది.
స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారి గుడి దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత బయట పెద్ద మర్రి చెట్టు ఉంటుంది, అక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఇట్లాగా అన్ని గుళ్ళలో దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికి బయలుదేరాము. అయితే ఇక్కడ షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా షాప్స్ ఉంటాయండి. ఇక్కడ ఈ ఫుట్పాత్ మీద కనిపించేవి మాత్రం ఇలాంటి పండుగలప్పుడు, తిరునాళ్ళప్పుడు మాత్రం పెడతారు. వీటితో పాటు టాటూస్ కూడా వేస్తున్నారు ఇక్కడ. పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు వాళ్ళైతే ఏదో ఒకటి తీసుకోకుండా రారు కదండి, ఇన్ని బొమ్మలు అవి చూసినప్పుడు. వాళ్ళు అడిగినవేవో వాళ్ళకి తీసుకొని మేము బయలుదేరిపోయాము. మరి ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.